హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొన్న వీకెండ్కి మేము అయితే బయటకు వచ్చాము. ఇది మాకు మ్, దూరంగానే ఉంటుంది. ఇది డిక్సీ అవుట్లెట్ మాల్ అనమాట. ఇక్కడ మేము ఎప్పటి నుంచో ఇక్కడ రావాలి రావాలి అని అనుకుంటున్నాం, కానీ మాకు కొంచెం దూరంగా ఉంటుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మన ఇండియన్స్ ఎక్కువ షాపింగ్కి వస్తారు. ఎందుకంటే మన ఇండియన్స్కి సంబంధించింది మన ఇండియా థింగ్స్ అవన్నీ ఇక్కడైతే ఎక్కువ దొరుకుతాయి. కానీ మాకు ఎప్పుడో తెలుసు, ఆ, కానీ ఆ, కొంచెం దూరం కదా, ఎప్పటి నుంచో వెళ్దాము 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 అనేసి ఆ, మేము అమ్, అలా డిలే చేస్తూ ఉంటే ఇంకా మొన్న మాకు ఇప్పుడే సమ్మర్ జస్ట్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా సరే అనేసి ఇక్కడ వచ్చి చేద్దామని వస్తే ఇది అసలు చాలా పెద్ద మాల్ అనమాట. అంటే మేముండి నియర్ బై ఉన్న మాల్స్ కన్నా చిన్నదే, కానీ ఇక్కడ పార్కింగ్ అదంతా అయితే ఉంది. కానీ షాప్స్ చాలా స్పేషియస్గా ఉన్నాయి. అసలు ఆ, మేము మాకు నియర్ బై ఉన్న షాప్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, కానీ చాలా స్పేషియస్గా ఎన్ని మోడల్స్, ఎంత పెద్ద పెద్ద హాల్లో అసలు షాపింగ్ ఉందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మన ఇండియాలో షాపింగ్ చేసినట్టే ఉంది నాకైతే. ఆ, ఇక్కడ రాగానే ఫస్ట్ అయితే ఆ, మేము ఆఫ్టర్నూన్ వచ్చాము. ఆ, ఇంకా లంచ్ అట్లా ఏం చెయ్యలేదు, ఇక్కడే తినేద్దామని వచ్చాము. ఇక్కడ అంటే నార్మల్గా మనకి ఆ, బయట ఏ అయితే ఉంటాయో అవే ఫుడ్ కోర్ట్స్ అయితే ఉన్నాయి. ఇది అమేయ. ఇక్కడ ఇక్కడైతే కంప్లీట్ మన ఇండియన్ ఫుడ్ అయితే ఉంటుంది. మేమైతే కేఎఫ్సి తీసుకున్నాం. మేమైతే వెజ్ తీసుకుంటాం కాబట్టి ఫ్రైస్, వెజ్ బర్గర్స్ తీసుకున్నాము. ఆ, ఎందుకు అంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది అప్పటికి. ఇక్కడే లంచ్ చేద్దామని అనుకుంటే ఇంకా ఇంకా ఇంక ఇక్కడ ఏవో స్పెషల్స్ ఉంటాయని అనుకున్నాము, కానీ ఏం స్పెషల్స్ లేవు. సేమ్ ఫుడ్ కోర్టే ఉంది. ఆ, కాకపోతే మేమున్న దగ్గర అయితే చాలా పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి. ఆ, అలా అన్ని ఫుడ్ కోర్ట్స్ అయితే లేవు, కానీ ఓకే అక్కడ ఉన్నవే ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే షాపింగ్ చేద్దామంటే చెప్పాను కదా నేను ముందే, అసలు ఎంత స్పేషియస్గా ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే, అంటే ఒక్క షాప్లోనే మొత్తం అన్ని థింగ్స్ ఉన్నాయి. ఆ, మనం ఏ షాపు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్న షాప్కి వెళ్ళినా సరే అసలు అక్కడ మొత్తం ఆ అన్ని things, caps, hand bags, beauty, dresses, slippers అన్నీ అలా ఆ, అన్నీ ఒ- ఒక షాప్ నేమ్లోనే మొత్తం ఉండడం అయితే నిజంగా కొంచెం సర్ప్రైజింగ్గానే అనిపించింది. ఎందుకంటే అన్నీ అంత మెయింటైన్ చేయడం, ప్లస్ అలా అని కొన్ని కొన్ని థింగ్స్ ఏం లేవు, అన్నీ ఎక్కువ ఎక్కువ బాగానే ఉన్నాయి. ఆ, కాకపోతే.
కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మాకైతే. ఇక్కడ నేను చూసింది ఏంటంటే మన ఇండియన్కి సంబంధించింది ఉంటుంది అన్నాను కదా, ఇక్కడ టంగ్ క్లీనర్స్, ఇక్కడ కాపర్ టంగ్ టంగ్ క్లీనర్ కనిపిస్తుంది కదా. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే ఇక్కడైతే మేముండే ఏరియాలో అయితే అసలు టంగ్ క్లీనర్సే దొరకవు, ఈవెన్ ఇండియన్ స్టోర్లో కూడా దొరకవు అనమాట. నేను ఇక్కడైతే చూసి సర్ప్రైజింగ్గా అనిపించింది. టంగ్ క్లీనింగ్లో సంబంధించిన అన్నీ ఉన్నాయి అసలు. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇదైతే నాకైతే ఫస్ట్ టైం సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇక్కడ యుఎస్లో అయితే ఇండియన్ స్టోర్స్లో దొరుకుతాయి. ఇక్కడ కెనడాలో అయితే మన ఇండియన్ స్టోర్స్లో కూడా నేను టంగ్ క్లీనర్స్ చాలా సర్చ్ చేసి చేసి అంటే మేము మాకు ముందే తెలుసు ఇక్కడ లేవు అనేసి మేము వచ్చేటప్పుడే తెచ్చుకున్నాం. తర్వాత మా హస్బెండ్ ఇండియా వెళ్ళినప్పుడు కూడా చాలా తీసుకొచ్చారు, కానీ ఇక్కడ ఉన్నాయి. అదే చెప్పారు ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్తే మన ఇండియన్కి సంబంధించిన థింగ్స్ అన్నీ దొరుకుతాయి, నీకు నచ్చుతుంది, నాకు నీకు నచ్చుతుంది అంటే నేను ఇంకా సర్లే మిగతా చోట్ల కూడా అన్నీ దొరుకుతాయి కదా అనేసి అలా చేసాం. కానీ వచ్చినందుకైతే నాకైతే మంచిగా అనిపించింది. ఈ ఇన్ కేస్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే కనుక మనకి ఇక్కడ ఉన్నాయి అన్న అది అయితే తెలిసింది కదా. ఇవి చూసిన అండ్ అవి కూడా ఎంత వింతగా అనిపించింది నాకైతే. ఇక్కడ అదే చెప్పాను కదా, జ్యువెలరీ మొత్తం ఒక్క షాప్కి వెళ్ళి ఇక్కడ మ్యాట్స్ ఉన్నాయి కదా, ఈ మ్యాట్స్ కూడా మేము వచ్చిన కొత్తలో పూజ దగ్గరకైతే మ్యాట్ కోసం చాలా చోట్ల వెతికితే చివరికి డాలరమ్మాలో ఒక చీప్ క్వాలిటీ మ్యాట్స్ అయితే దొరికినాయి. ఇక్కడైతే చిన్న సైజు నుంచి ఎంత పెద్ద సైజ్ మ్యాట్స్ ఉన్నాయో ప్రైజెస్ కూడా సైజుని బట్టే ఉన్నాయి, కానీ టూ మచ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడైతే ఉన్నాయి, అట్లీస్ట్ మనకి ఎమర్జెన్సీ కొనుక్కోవడానికి ఉండాలి కదా. అసలు ఈ మ్యాట్ కనిపిస్తుంది కదా, ఇదైతే ఎంత పెద్ద సైజులో ఉందో, ఎవరు కొనుక్కుంటారో ఎందుకో నాకు అర్థం కాలేదు. అంటే కార్పెట్ అది అలాంటిదైతే మనం వేసుకోవడానికి బాగుంటుంది, ఈ మ్యాట్ అయితే మాత్రం అంత పెద్ద సైజు. ఇంకా ఇక్కడ చెప్పాను కదా మొత్తం అన్ని థింగ్స్. ఇది ఇదంతా ఒకటే షాపు, ఇంత పెద్ద షాపు అసలు నిజంగా నాకైతే ఇవే కాదు ఇంకా మిగతా షాప్స్ కూడా చూపిస్తాను. అమ్మో అసలు అవైతే ఇంకా పెద్దగా ఉన్నాయి అన్ని డ్రెస్సెస్ అసలు ఎలా పెట్టారు వీళ్ళు, అసలు వందలు వేలు కాదు లక్షల్లో ఉన్నాయన్నమాట డ్రెస్సెస్. ఇక్కడ నెక్స్ట్ అయితే మేము స్లిప్పర్స్ తీసుకుందామనేసి ఈ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇలా నార్మల్గా కనిపించింది కదా, ఇక్కడ హీల్స్, అయ్యో బాబోయ్ ఇక్కడ వీడియోస్లో అయితే హీల్ ఇలా కనిపించట్లేదు, విడిగా బయట చూస్తే ఇంత పెద్ద హీల్ అసలు ఎట్లా నడుస్తారు అంటే హీరోయిన్స్ కూడా ఇంత పెద్ద హీల్ వేసుకుంటారా, అసలు ఎవరైనా కొంటారా, స్టైల్కి పెట్టారా అని అడిగితే అతను అంటున్నాడు లేదు ఇక్కడ ఇవే ఎక్కువ సేల్ అవుతాయి, మాదే స్పెషల్ అంటే ఈ స్లిప్పర్స్ అయితే మా పాప అయితే తీసుకుంది. కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉండే, కానీ బాగున్నాయి, అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. కానీ నేనైతే ఇక్కడే వీడియో తీసుకుంటే ఇక్కడే ఉన్నాను. ఎంత పెద్ద హీల్స్ అయితే నేనైతే తీసుకొని వేసుకో వే వేసుకోమంటున్నాడు అతను, కానీ నాకు ట్రై చేయడానికి కూడా భయం వేసింది. అంత పెద్ద హీలు, ఓ my God, అసలు ఎలా వేసుకుంటారు, అసలు అవసరమా అనిపించింది. ఇగో చెప్పాను కదా, మన ఇండియాలో లాగా ఇలా సేమ్ అన్నీ పూసలు గొలుసులు, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ ఇలా బయట పెట్టి ఇలా రకరకాలుగా అనమాట. ఇవి మన మాల్స్లో టాయ్స్ మీద పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. మన కోసమే డిజైన్ చేసినట్టయితే అనిపించింది. ఇక్కడ స్వీట్ కార్న్ ఇవి రియల్ అనుకుంటున్నారా? అస్సలు కాదు, అవి ప్లాస్టిక్వి. ఇక్కడ బయట భలే డిజైన్ డిజైన్ చేసి భలే పెట్టారు. అక్కడ అన్నీ మనకి కార్న్కి సంబంధించిన వెరైటీస్ అన్నీ మనం ఆర్డర్ ఇస్తే చేసి ఇస్తారనమాట. నాకైతే మన ఫోరం మాల్, సర్ సిటీ క్యాపిటల్ mall వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడ కొన్ని షాప్స్ అయితే యాజ్ యూజువల్ ఉన్నాయి. ఇట్లా ఇక్కడ సూట్ కేసులు కూడా ఇలా బయట పెట్టి, ఎందుకంటే మేమున్న చోట మాల్స్లో అయితే చాలా హంగామాగా చాలా ఇదిగా అమ్ముతారు. ఇక్కడైతే ఇలా విడిగా బయట పెట్టి మనకి మన మాల్స్లో లాగా అమ్మడం అయితే నాకైతే కొంచెం కొత్తగానే అనిపించింది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఇంకా వేరే షాప్కి వచ్చాము. ఇది ఈ షాప్లో అయితే ఈ షాప్ అయితే అసలు ఇంకెంత కళ్ళు తిరుగుతుంది నాకు వీడియో తీస్తుంటేనే మీకు ఇంత ఉంది, ఇంకా అసలు వీడియోలో కరెక్ట్గా క్యాప్చర్ అయితే అవ్వలేదు. అసలు ఎంత పెద్ద హాల్ అంటే అసలు ఎన్ని లక్షల క్లాత్స్ ఉన్నాయంటే అక్కడ నేను అసలు ఇంకా చెప్పలేనమాట. అసలు నేను నిజంగా నా లైఫ్లో అయితే ఇంత పెద్ద హాల్లో ఇంత పైగా అవి ఏమన్నా చూడటానికి ఏమన్నా పోనీ డిస్కౌంట్ అట్లా ఏమి లేవు, టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. అన్ని లక్షల క్లాత్స్ ఉండడం అసలు నిజంగా అనిపించింది. ఎక్కడికక్కడ ఫుడ్ కోర్ట్స్ అయితే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి అయితే ఎక్కడికక్కడ ఉన్నాయి. ఇగో దీంట్లో ట్వంటీ ఫైవ్ సెంట్స్ పెడితే అది ఒక ఆ చాక్లెట్ అయితే వస్తుందంట. ఇదిగో మా పాప అయితే ట్రై చేస్తుంది. అది అది పెట్టిన తర్వాత అదిగో అట్లా వస్తుంది. అది వచ్చిన తర్వాత తినడం అంట. అది అంత కిడ్స్ని అట్రాక్ట్ చేయడానికి సేమ్ మన ఇండియాలో లాగా అసలు చాలా చాలా షాప్స్ ఉన్నాయి. నేనైతే కొన్ని తీయలేదు. ఇక్కడైతే మన sugar cane juice, banana juice రియల్గా మనకైతే ఇంకా ఈ మాల్కి వస్తే ఇంకా అసలు మన హైదరాబాద్లో ఉన్న ఫీలింగే వస్తుంది. ఇగో సేమ్ ఇలా మన మాల్స్లో ఉన్న ప్లే ఏరియా. పిల్లలైతే అసలు ఎంతమంది అక్కడ నుంచి అసలు రావట్లేదు, ఏడుస్తూనే ఉన్నారు. ఆ, నాకైతే భలే అనిపించింది. మన ఇండియన్స్ ఇగో ఇక్కడ ఫ్యాన్స్, అసలు మన స్టాండింగ్ ఫ్యాన్స్, వాల్ ఫ్యా ప్యాన్స్ అసలు నేను చాలా రోజుల తర్వాత అయితే చూశాను. ఇక్కడ కొంతమంది యూజ్ చేస్తారు, ఆ, కానీ మాకైతే అవసరం లేదు. మేమున్న ఫ్లాట్లో మన ఆ, ఇది మనకి నచ్చే ఫోటో ఫ్రేమ్స్ అంటే వేరే చోట కూడా ఉంటాయి. ఇక్కడైతే మనకి గిఫ్ట్ ఇవ్వడానికి వీలుగా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఉన్నాయి. ఈ చైర్ అది చూడటానికి ఎంత నార్మల్గా ఉందో chair, four thirty nine dollars ఎంతో ఉంది, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఎంతో. మ్, అసలు అవసరమా, అసలు ఏముందని ఆ చైర్లో నాకు అసలు అర్థం కాలేదు. నేనైతే కొనను. ఇక్కడ ఇక్కడైతే నాకు బాగా నచ్చింది సైకిల్. ఈ సైకిల్ షాప్లో అసలు పిల్లలకో మరి పెద్దవాళ్ళకో నేనైతే అడగలేదు, కానీ ఆ షాపింగ్ బాస్కెట్ కూడా ఉంది. అసలు ఇంత పెద్ద పెద్ద వీల్స్తో వాళ్ళు ఎట్లా ఆమ్, ఆ, సైక్లింగ్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. అసలు అసలు ఎంత వెయిట్ ఉందో అసలు కదలను కూడా కదలట్లేదు. ఆ, చాలామంది వచ్చి చూసి ట్రై చేసి వెళ్ళిపోతున్నారు. ఇది అది అయి ఆ, అది ఫస్ట్ సెక్షన్ సైకిల్ సైకిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మన ఇండియన్స్కి సంబంధించిన కుక్కర్స్, గ్యాస్ స్టవ్లు, ముఖ్యంగా అయితే స్టీల్ సామాను. అసలు స్టీల్ సామాను అయితే ఇంత ఈ టైప్ అంటే ఇక్కడ కూడా చాలా ఉంటాయి, వాల్మార్ట్, కాస్కో ఇట్లా ఉంటాయి, కానీ ఈ మోడల్స్ మన టైప్ అయితే ఉండవు. ఇక్కడైతే ఉన్నాయి. ఆ, నేను చాలా రోజుల తర్వాత అయితే చూశాను. ఇలాంటి కుక్కర్స్ ఇక్కడ కూడా ఇండియన్ స్టోర్లో దొరుకుతాయి, కానీ ఈ ఇన్ని రకాలైతే ఉండవు. ఇంత పెద్ద పెద్ద స్టీల్ గిన్నెలు కూడా ఉండవు, ఇక్కడైతే ఉన్నాయి. ఆ, ఇదైతే కంప్లీట్ ఇండియన్స్ కోసమే డిజైన్ చేసినట్టు అనిపించింది, కానీ కొన్ని ఫుడ్ కోర్ట్స్ అవి మాత్రం ఇక్కడ ఉన్నవే. ఆ, ఇదొకటైతే ఇక్కడ ఇక్కడైతే నేనైతే ఆ, ఇక్కడ షాపింగ్ చేయడానికే వచ్చాను. అసలు మా ఫ్రెండ్స్ చెప్తే ఆ, ని- మా నిజంగా మేము ఇంకా షాప్ క్లోజ్ అయిపోయింది, ఎందుకంటే అంత పెద్ద పెద్ద షాప్స్ కవర్ చేసుకుంటూ వచ్చేసరికి చాలా టైం అయింది. ఇక్కడ సాటర్డే సండే కంపల్సరీ సిక్స్ ఓ క్లాక్కి ఏ షాపింగ్ మాల్లో షాప్స్ అయినా క్లోజ్ అయిపోతాయి. మ్, మేము ఫుడ్ తిని అట్లా తిరుగుతూ తిరుగుతూ వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఎంత అయింది ఈ షాప్కి వచ్చేసరికి. ఇక్కడ ఫ్యాన్స్ చూసారా, ఎంత అన్ని రకాల ఫ్యాన్స్ ఉన్నాయి. ఇన్ని రకాల ఫ్యాన్స్ అయితే నేను ఎక్కడ చూడలేదు. ఇక్కడైతే టేబుల్కి పెట్టుకోవడానికి, రూము, వాల్, స్టాండింగ్ అన్ని రకాల ఫ్యాన్స్ అయితే ఉన్నాయి. అంటే సమ్మర్ జస్ట్ స్టార్ట్ అయింది కదా. ఇవి స్టీల్ హాట్ ప్యాక్స్. ఇక్కడ అంతా మన ఇంకా అసలు అంటే ఆ, మనంతా కాకపోయినా కొంతవరకు అయితే కవర్ చేశారు. చాలా రకాలు ఇవన్నీ ఫ్యాన్స్ అనమాట.
నాకైతే భలే అనిపించింది. ఈ ఫ్యాన్లు చూసి చాలా రోజులు అయింది. అంటే ఇక్కడ కూడా కొంతమంది యూస్ చేస్తారు కానీ మేమైతే యూస్ అయ్యాం. చాలా రోజుల తర్వాత అయితే చూసాను, నిజంగా భలే అనిపించింది. కానీ ఇన్ని రకాలు మీరైతే చూసారేమో, నేనైతే చూడలేదు, ఇక్కడే చూసాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను దోసపాను కోసం అయితే వెతుకుతున్నాను. ఇవైతే రెండైతే ఫైనల్గా సెలెక్ట్ చేశాను. ఒకటేమో ఇదేంటో కొంచెం వెయిట్ తక్కువ ఉంది, ఇదైతే వెయిట్ ఎక్కువ ఉంది. ఎప్పుడు దోశకైతే వెయిట్ ఎక్కువ ఉన్నదే తీసుకోవాలి కదా అనేసి నేను ఇంకా వెయిట్ ఎక్కువ ఉన్నదే తీసాను. ఇది ఇక్కడ ప్రైస్ సరిగ్గా కనిపించట్లేదు, ఏదో డిస్కౌంట్ పెట్టాడు. Seventy dollars thirty five thousand thirty five dollars. ఇది వచ్చేసి సెవెంటీ ఎంతో పెట్టాడు. డిస్కౌంట్లో అయితే ఫార్టీ డాలర్సే పెట్టాడు. ఇది ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండి బాగుంది. ఇంకా నేనైతే అదే సెలెక్ట్ చేశాను అనమాట. ఎందుకంటే దోశ ఎప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్న పానే తీసుకోవాలి కదా అనేసి. అంటే ఇక్కడ మేము ఇండియా నుంచి ఒకటి తీసుకొచ్చాం కానీ అది అసలు అదేంటో అది సరిగ్గా లేదు. అందుకని ఎప్పటి నుంచో వెతుకుతుంటే ఇంక ఇదే ఇదైతే తీసుకున్నాను. ఇదైతే నచ్చింది. ఫార్టీ డాలర్స్, అది కూడా డిస్కౌంట్ పెట్టాడు. ఈ షాప్స్లో ఎప్పుడు డిస్కౌంట్స్ ఉంటాయంట, మరి ఎందుకు ఉంటాయో, ఎందుకంటే ఒరిజినల్ ప్రైస్ కూడా అంతే ఉంటుంది. ఫార్టీ డాలర్స్ అంటే almost twenty two thousand six hundred అట్లా అవుతుందేమో. ఇవి ఇవి కూడా చాలా బాగా నచ్చినాయి నాకు. ఇవి మాకు నీడేం లేవు మరి, కానీ కొనాలనిపించింది. చాలా వెయిట్ ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. మరి అవి ఏ టైపు నాకైతే తెలీదు. చాలా అయితే వెయిట్ ఉన్నాయి, ప్రైస్ కూడా అలాగే ఉన్నాయి, కానీ బాగున్నాయి. నాకైతే ఇక్కడైతే నచ్చింది. కానీ షాప్ క్లోజ్ చేసేస్తున్నాం షాప్ క్లోజ్ చేసేస్తున్నాం అనేటసరికి నేను ఇంకా ఆ దోసపాను ఒక బెడ్షీట్ తీసుకుని అయితే నేనైతే బిల్ వేయించేసాను. ఎందుకంటే ఎగ్జాక్ట్ సిక్స్ ఓ క్లాక్ అయితే షాప్ అయితే క్లోజ్ అయిపోతుంది అనేటప్పటికి ఇంకా మనం ఒకవేళ తీసుకున్నా సరే ఇక్కడైతే బిల్లు వేయరు, వెళ్ళిపోమని అంటారు. దానికన్నా ఎందుకు వచ్చాం కదా అనేసి ఇంకా తర్వాత ఈ నెక్స్ట్ షాప్కి వచ్చాం. ఇది కూడా అంతే, ఎంత పెద్ద అంటే ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం కదా, మేము జస్ట్ ఎంటర్ అయ్యాము, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉండంగా, అందుకే ఎవ్వరు లేరు, అంత ఎంటీగా ఉంది. ఇలా అయితే ఈ వీకెండ్లో ఇలా షాపింగ్ చేస్తామని అనుకోలేదు. ఇంకా ఆ షాప్ జస్ట్ చూసాం అంతే, ఏం తీసుకోలేదు, ఎందుకంటే క్లోజ్ అయిపోతుంది, మేము తీసుకునే అక్కడ బిల్లే మీరు. ఇంకా తర్వాత తిరిగి తిరిగి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ అయింది కదా, ఇక్కడ వచ్చి మళ్ళీ ఒక జ్యూసు అలాగే ఇక్కడైతే మనకి మ్యాంగో, కొబ్బరి నీళ్ళు, అలాగే జాక్ ఫ్రూట్, ఇవి ఇవి అన్నీ న్యాచురల్ జ్యూసెస్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ వేరే చోట కూడా ఉంటాయి. అలాగే ఒక చాట్, ఒక జ్యూసు తీసుకొని ఫైనల్గా మా వీకెండ్ షాపింగ్ అయితే ముగించాము. మీకు కూడా ఇది నచ్చిందని అనుకుంటున్నాను. జస్ట్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్.